ఇద్దరు గారు నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. మూడేళ్ళుంటే చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, తర్వాత అధికారంలోకి వచ్చేది నేనే. ఈరోజు తప్పుడు సాంప్రదాయాలతో వెళ్తా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సినిమా చూపిస్తాను, బోనెక్కిస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఈ కామెంట్స్ని ఎలా చూస్తారు?
ఇంకా జగన్మోహన్ రెడ్డి తన సైకో మెంటాలిటీ, తన తుగ్లక్ మెంటాలిటీ మార్చుకోలేదండి. ఏంటంటో మాట్లాడతాడు, ఒక ప్రెస్ మీట్ పెడతాడు, అందులో ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. ఏంటో చంద్రబాబు నాయుడు గారు మూడేళ్ళు ఉంటే అదవుతారు ఇదవుతారు ఇదవుతారు అదవుతారు అని చెప్పేసి బాబు గారి గురించి ఇష్టం వచ్చాడు వాగుతూ ఉంటాడు. ఇంకా వీళ్ళు ఇంకా ఏదేదో భ్రమల్లోనే ఇంకా కళల్లో బతుకుతున్నారు. ఒక రకంగా చెప్పాలండి, ఇంకా పగటిపూట వీళ్ళు కళలు కనేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చేస్తాము, మేము అధికారంలోకి వచ్చాక మేము అది చేస్తాం ఇది చేస్తాం, వాళ్ళ తోలు ఒలుస్తాం అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పోలీసులని ఏంటి, మినిస్టర్స్ని ఏంటి, ఎమ్మెల్యేలని ఏంటి, అందరిని ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నాడు. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, ముందు మీరు మీ కళల నుంచి బయటికి రండి, వాస్తవంలో బ్రతకండి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాస్తవంలో బ్రతకండి. వాస్తవంగా మీకు పదకొండు సీట్లే వచ్చాయి, ఇప్పటికే మీ పార్టీ సగం ఖాళీ అయిపోయింది. రేపు రోజున ఇంకొక రెండేళ్ళు పోతే మొత్తం మీ పార్టీయే జీరో అయిపోద్ది, మీకు కనీసం క్యాండిడేట్లు కూడా ఉండరు. ఎందుకండి లేనిపోని భ్రమలో బతుకుతారు? వాస్తవంలో బతకండి. మీకు ఎందుకని ప్రజలు ఎంత చేత్కారంగా మిమ్మల్ని చీకొట్టారో ఆలోచించండి. మీరు చేసిన తప్పులు ఏంటో ఒక్కసారి ఒకసారి రివైండ్ చేసుకోండి. మొత్తం మీ ఐదేళ్ల పరిపాలన రివైండ్ చేసుకోండి. ఎంత దరిద్రపు పరిపాలన అందించారో ప్రజలకి, ఎంత చెత్త పరిపాలన అందించారో ఒక్కసారి చూసుకోండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు
అదన్ని అదన్నీ చూసుకోకుండా మీరు ఇంకా భ్రమల్లో బతుకుతా తర్వాత మేమే వస్తాం, వాళ్ళందరినీ పట్టుకుని అక్కడ చేస్తాం ఇది చేస్తాం. ఏ మీ ప్రభుత్వం ఇంతకన్నా ఎక్కువ దారుణాలు చేయించారుగా మీరు, ఇంతకన్నా ఎక్కువగా పోలీసులతో కేసులు పెట్టించారుగా, ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే భయపడేటట్టు అర్ధరాత్రి ఇళ్లలో అరెస్ట్ చేశారుగా, తెల్లవారుజామున మూడింటికి ఇళ్ళ గోడలు పగలగొట్టి మరీ అరెస్ట్ చేశారు కదా. ఆపరేషన్ చేసుకున్నా సరే, ఒంట్లో బాగోపోయినా సరే పద్నాలుగు గంటలు పదిహేను గంటలు వాళ్ళని మీ జీపులో పోలీస్ జీపులు ఎక్కి తిప్పించారు కదా ప్రతి ఒక్కరిని. ఆఖరికి బాబు గారితో సహా తెల్లవారుజామున మూడింటికి వెళ్ళిపోయి బస్సు చుట్టూతా ఆ రిబ్బన్ అదే తాళ్ళు కట్టేసేసి మరీ అరెస్ట్ చేశారుగా. మీరు చేసిన అక్రమాలు ఇవి మీకు గుర్తు రావట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు చేసిన అక్రమాలు, అన్యాయాలు, పోలీసులను అడ్డం పెట్టుకుని మీరు ఎన్ని రకాల దుర్మార్గాలు చేశారో అవన్నీ మీకు గుర్తు రావట్లేదా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి ఒకసారి కూర్చుని ఒకసారి మీ మీతో సోకాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, మీ అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని, కొడాలి నాని, ఇలాంటి చెత్త చెత్త గ్యాంగ్ అందరూ మీతో ఉన్నారు కదా. మీరందరూ ఒకరోజు కూర్చుని మొత్తం ఆలోచించండి, ఒక్కసారి రివైండ్ చేసుకోండి. మీ పరిపాలన ఎలా సాగిందో, మీరెంత దరిద్రంగా మాట్లాడారో, మీరెంత దరిద్రంగా చేశారో మీ పరిపాలన తెలుస్తుంది మీకు కూడా.
అంటే గుడివాడ ఇష్యూ మీద కూడా గుడివాడ ఇష్యూ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
తొందరపడి నోరు పారేసుకోమాకండి.
హారిక అనే జడ్పీ చైర్పర్సన్ నా చెల్లి లాంటిది, నా సోదరి, ఆ అమ్మాయి మీద టీడీపీ గూండాలు ఈ విధంగా దాడి చేయడం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ దీని మీద ఏం ఏ విధంగా
అంటే ఉప్పాల హారిక అసలు ఏమీ జరగకుండా ఆ అమ్మాయి ఒక కారులో వచ్చేసి గుడివాడ, మేము మా సుపరిపాలన తొల్లేడు కానీ మా పార్టీ ప్రోగ్రాం మేం చేసుకుంటా ఉంటే ఆవిడ వచ్చి అక్కడ ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉంటే పోలీసులు ఏమన్నారు మర్యాదగా, అమ్మ మీరు వెళ్ళిపోండి, వాళ్ళ ప్రోగ్రామ్ ఏదో వాళ్ళు చేసుకున్నారంటే వెళ్ళిపోతారని చెప్పి వెళ్ళి మళ్ళీ ఏ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టున్నాయి, నువ్వు వెళ్ళమాకు, నువ్వు వెనక్కి తిరుగు, నువ్వు వెనక్కి తిరుగు, అక్కడ ఏదో రచ్చ చేయి రచ్చ చేయని పక్కన యూటర్న్ తీసి మళ్ళీ వచ్చి ఇష్టం వచ్చేట్టు మాట్లాడి నన్ను అదన్నారు ఇదన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను అవమానించారు. అది ఏ ఈరోజు ఉప్పాల హారికే మీ మీ మీకు చెల్లెలు లాంటిదా, మీ ఆడపడుచు లాంటిదా? రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎవరు కాదా? రాష్ట్రంలో ఉన్న మహిళలకి మీ ప్రభుత్వ హయాంలో ఎన్ని అవమానాలు జరిగినాయి, ఎంతమంది మీద ఎంత దారుణంగా ట్రోల్ చేశారు, ఎంత దారుణంగా ఒక వాళ్ళని సభ్య సమాజం తల దించుకునేటట్లుగా ఆడవాళ్ళని ఎంత అసభ్యకరంగా చిత్రీకరించారు. మీ దాంట్లో ఒక ఫ్లోర్ ఫ్లోరు మా ఆడవాళ్ళని అసభ్యకరంగా చిత్రీకరించడానికి వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేయడానికే పెట్టారే. అప్పుడు మీకు రాష్ట్రంలో ఆడపడుచులు ఆడపిల్లలు ఎవరు మీ ఆడపడుచులాగా కనపడలేదా? ఒక్క ఉప్పాల హారిక మీదే మీకు జాలి దయ వచ్చేసేసి అమ్మో నా చెల్లెల్ని ఏదో అనేసారు, నా తోడబుట్టిన సోదరు లాంటిది ఉప్పాల హారిక అన్నారు. మనం మీ ఛానల్లో ఆడవాళ్ళందరూ వేసి అమరావతిని ఆశ రాజధానిలో ఉన్న పాత్ర ప్రాంతంలో ఉన్న మహిళలందరూ వేసేలు అన్నారే, అప్పుడు మీకు వీళ్ళందరూ ఆడపడుచుని గుర్తు రాలేదా? జగన్మోహన్ రెడ్డి నాలిక మడత పెట్టి ఇష్టం వచ్చాడు బాగా మాకండి. మీరు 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 మాట్లాడితే చాలా చిరాకుగా చాలా చాలా చూసే వాళ్ళకు కూడా ఎంత అస అసహ్యంగా అనిపిస్తుందంటే మీ మాటలు, మీ ప్రెస్ మీట్లు, మీ మా మా మీ సహచరులందరూ మాట్లాడుతూ ఉంటే ఆఖరి మాకైతే చిరాకు వచ్చేస్తుంది. టీవీలు కట్టేస్తున్నారు చాలామంది.
అంటే ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లు మాటలు వింటూ ఉంటే కానీ ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉందంటారు? అసలు ఆయన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఏమోనండి, డౌట్గానే ఉంది ఆయన మానసిక పరిస్థితి ఏంటో ఒక టైప్గా అయిపోతున్నాడు ఆయన. ఇంకా ఎంతసేపు నేను వచ్చేసేస్తా అధికారంలోకి, నేను వచ్చేసి మీ తోలు తీసేస్తా, తొక్క తీసేస్తా, ఎక్కడొక్కడ పోలీసులు ఆఫీసర్లు అందరినీ పట్టుకుని ఏ ఏ ఏదైనా చేయగలను నేను, మీరు ఎక్కడున్నా సరే లాక్కొస్తాను, రిటైర్ అయిపోయినా లాక్కొస్తాను అంటే ఈయన అనుమానం ఒక మెంటల్లీ డిజార్డర్ మనిషి అయిపోయాడు ఆయన. ఇంకా ఏదో రేపు మూడేళ్ళ తర్వాత వచ్చేస్తా వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మీతో పాటు ఉన్న మీ మీ పార్టీ వాళ్ళందరూ మీరు ఇక రారు, అధికారంలోకి రావడం అన్నది కల్లా పగటి కళలు కనద్దు. దయచేసి ఎలాగో ప్రతిపక్ష హోదా లేదు, ఏదో మీ పార్టీ ఏదో కాస్త కూస్తో బతికుండాలని చెప్పేసి ఈరోజు పేరు నాని, ఈ కొడాలి నాని, ఈ సోకాళ్ళు ఈ నాయకులందరూ, ఈ అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా పార్టీ కేడర్ అందరూ నీరసించిపోయారు. పార్టీ కేడర్ అందరూ కూడా అందరూ ఎందుకు పనికి రాకుండా చల్లా అయిపోతారేమని చెప్పి రఫా రఫా నరికేద్దాం, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, పగలే నరికేయండి, వాళ్ళు కొట్టేయండి, నరికేయండి, ఎవరొస్తారో మేము చూస్తాను. ఇదంతా ఏంటంటే కేవలం కేడర్ని ఏదో కాస్త ఉన్నాం బతికుంది పార్టీ బతికుందని చెప్పుకోవడానికి చెబుతున్నారు. ఇవన్నీ కేవలం పార్టీ బతికుంది అని చెప్పడానికి. దయచేసి ఇవన్నీ అనవసరం అండి. మీరు ఇక కొట్టు కట్టేసేసి పార్టీని మూసేసి ఇళ్లలో పడుకోవడం హ్యాపీ, మంచి పని.